హాయ్ అండి, welcome to Tasty Tales. నేను మీ అనుష. ఈరోజు మన వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీ బెల్లం గవ్వలు అచ్చం బయట బేకరీలో కొన్నట్టే ఎలా తయారు చేసేయాలో చూపించేస్తా, వచ్చేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్ కానీ మిక్సింగ్ ప్లేట్ కానీ తీసుకొని అందులోనే టూ కప్స్ మైదా వేసుకోవాలి. నేను ఇక్కడ మైదా వాడుతున్నానండి, మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. మైదా వేసుకున్న తర్వాత ఒక స్పూను గో బొంబాయి రవ్వ వేసుకొని అందులోనే ఒక స్పూను సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అందులో ఒక నాలుగు స్పూన్స్ ఆవు నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ సెమీ సాఫ్ట్గా మనం చపాతీ పూరి పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా బాగా కలుపుకోవాలి. మనం బాగా మెత్తగా పిసుక్కొని బాగా మెత్తగా నలుపుకుంటే మనకి గవ్వలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా బాగా మెత్తగా మర్దన చేసుకుంటూ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక పావు గంట పాటు. పావు గంట పక్కన పెట్టుకున్న పిండి ముద్దలో నుంచి చిన్న చిన్న ఉండలు తీసుకొని నేను చూపిస్తున్నాను కదండి, అలా గవ్వల పీటతో గవ్వలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గవ్వలు వేసుకోవాలి. గవ్వలు కొంచెం కొంచెంగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్టయితే లోపల ఉడకకుండా పైన మాడిపోతాయి. అలా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల నుంచి బాగా పర్ఫెక్ట్గా ఉడికి క్రిస్పీగా క్రంచీగా బాగా వేగుతాయి గవ్వలు అనేవి. అలా అయితేనే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే, కొంచెం ఓపిక మీద చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ గవ్వలు అయితే ప్రిపేర్ అవుతాయి. అలానే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, మధ్య మధ్యలో అలా కిందకి పైకి కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే ఒకవైపు మాడిపోయి ఒక ఒకవైపు వేగకుండా పర్ఫెక్ట్ అనేది రాదు. చూపిస్తున్నాను కదండి, అలా గవ్వలు అనేవి చేసుకోవాలి. చేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో బాగా వేగించుకోవాలి. అలా వేపించుకోవాలి. చూపిస్తున్నాను కదండి, అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వరకు వేపించుకొని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వద్ద ఒక బాండీ పెట్టుకొని ఆ బాండీలోకి ఒక కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. అంటే పావు కేజీ బెల్లం అయితే సరిపోతుందండి. అలా వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుందండి. అలా తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి మనం వేపించి పెట్టుకున్న గవ్వల్ని ఆ పాకంలో వేసుకొని మొత్తం అడుగు నుంచి పై వరకు ఆపకుండా కలుపుకోవాలండి. లేకపోతే మనకి బెల్లం అనేది గడ్డకట్టేసి గవ్వల్లోకి బెల్లం అనేది వెళ్ళకుండా ప్రాసెస్ అంతా పాడైపోతుంది. అలా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆపకుండా గవ్వల్ని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి బాగా కలుపుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక్కొక్క గవ్వని విడదీసేసుకోవాలి. లేకపోతే మనకి అతుక్కొని రావండి విడిగా. చూస్తున్నారు కదా, అంతేనండి. ఎంత సింపుల్ అండ్ టేస్టీ అయినా అచ్చం బయట దొరికే బెల్లం గవ్వలు అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి. మీ వీడియో నచ్చితే ఒక లైక్ వేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.